నెల్లూరు మినీ బైపాస్ సమీపంలో గార్డెనింగ్ ప్రియులకు ప్రత్యేకంగా సుంకర నాగేశ్వరరావు నర్సరీకి విచ్చేయండి అంటూ మొక్కల ప్రియులను ఆహ్వానం పలుకుతున్నారు. తమ నర్సరీ నందు ఇండోర్ అవుట్డోర్ ఆయుర్వేద bonsai lucky tree, snake plants, పూల మొక్కలతో పాటు పండ్ల మొక్కలు కూడా ప్రత్యేకంగా వివిధ దేశాల నుండి వచ్చినటువంటి మొక్కలను కూడా అందుబాటు ధరలలో యాభై రూపాయల నుండి వేల రూపాయల వరకు తమ వద్ద లభించునని, కావున మొక్కలు పెంచే ప్రతి ఒక్కరు కూడా తమ నర్సరీకి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు సుంకర నాగేశ్వరరావు, రాంబాబు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నిమ్మ ఆ, ఈ తర్వాత పూల మొక్కల్లో నందివర్ధనలు మందారలు రోజాలు కస్తూర్లు
అవునండి మీకు ఈ మొక్కల పెంపకంలో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉంది?
ఆ రమారమి మాకు నా వయసులో ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
మీరు ఎక్కడి నుంచి ఈ మొక్కలను తీసుకురావడం జరగద్ది?
కడియాల నుంచి తెస్తాం, బెంగళూరు నుంచి తెస్తాం, పూనా నుంచి తెస్తాం.
ఆయుర్వేదిక్ మొక్కలలో మీ దగ్గర ప్రత్యేకంగా లభించే మొక్కలేంటి?
ఆదివారం మొక్కలు ఏమి లేవండి. ఆ మా అబ్బాయిని అడిగితే ఓ రకం ఉందో చెప్తాను.
ఓకే, అట్లాగే మీకు గార్డెనింగ్లో ఇండోర్ అవుట్డోర్ ఉంటాయి, వాటిల్లో ప్రత్యేకంగా సేల్స్ అయ్యే మొక్కలేంటి?
చేయించాయి బాగా ఇండోర్ చేయించారు. ఇండోర్
ఓకే.
గార్డెన్ చేసి ఈ మామూలుగానే పాంకా మెట్టలు ఉన్నాయండి. మామూలుగా ఇది దురింత ఉన్నదండి, గోల్డెన్ దురింత. ఈ గార్డెన్ బాగా ఎక్కువగా వేస్తారు. ఆ తర్వాత పచ్చిక నానుగడ్డి కిందేసి కూడా ఎక్కువగా తెస్తామండి.
వీటి పరిరక్షణ కిందకు వస్తే మీరు ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి మనకి, సో వాటికి వాటర్ ఏ విధంగా మీరు ఎన్ని పూట్ల ఇస్తారు?
రెండు పూటలు ఇస్తామండి వాటర్. ఎండలు కాస్తే వర్షం పడితే ఇచ్చేది
సేల్స్ విషయానికి వస్తే ఇప్పుడు మొక్కలు పెంచే వాటిల్లో మనం ప్రజలు ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. సో ఎక్కువ మీకు ఏ మొక్కలు సేల్స్ అవుతున్నాయి?
మొత్తం మీద అన్నీ సేల్స్ అవ్వండి. నెల్లూరు ఏరియాలో అన్నీ సేల్స్ అవుతాయండి. సేల్స్ అవ్వంది ఏది ఉండదు. అయితే ఎక్కువ తక్కువ సేల్సింగ్ అవుతాయండి.
ప్రైస్ విషయానికి వస్తే మీ దగ్గర స్టార్టింగ్ నుంచి ఎంత వరకు ఉన్నాయి మొక్కలు రేటు
రేటు మామూలుగా యాభై రూపాయల కాడి నుంచి పైన ఉంటాయండి.
పైన ఉన్నాయి.
వందల మీద ఉంటాయి, ఏళ్ళ మీద ఉంటాయి.
అలాగే ఇప్పుడు బోన్సాయి మొక్కలు అని చెప్పి మరుగుజ్జ మొక్కలు అంటారు ఆ మొక్కలు మీ దగ్గర ఉన్నాయా?
ఆ. అవునాయి, బాన్సాయి మొక్కలు ఉన్నాయి.
బోన్సాయి మొక్కలు.
బాన్సాయి మొక్కలు అంటే ఎర్రినిమ్మ వేస్తారండి బాగా ఎక్కువ వచ్చింది.
ఓకే, దాని విషయానికి వస్తే దాని ప్రైస్ ఎంత ఉంటుంది స్టార్టింగ్
స్టార్టింగ్ మామూలుగా రెండు వందల కాడి నుంచి దాని ఆల్నేషన్ బట్టి వెయ్యి వందలు అలా
లక్కీ ప్లాంట్స్ అని బోన్సాయి లక్కీ ప్లాంట్స్ అని ఉన్నాయి సో అవి ఇప్పుడు ప్రజల్లో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది వాటికి.
ఆ, ఆ.
సో అవి సేల్స్ ఎలా ఉన్నాయి మీకు వాటి ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటాయి?
చే- అంటే మొక్కల్లోకి అయ్యే చేసి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒక రెండు వెరైటీల కింద ఉంటాయండి అవి ఒకటి మూ రెండు వందలు, ఒకటి మూడు వందలు ఇంకా పైన ఉంటాయి అనుకోండి. ఆ బాన్సాలు కట్ట మామూలుగా అవి తయారీలు బట్టి వాళ్ళ రేటు మనకి.
ఓకేనండి, మీ పేరండి?
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు ఓకేనండి మొక్కల గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.